Welcome to GB News. Jubilee Hills ఎన్నికల్లో బీజేపీ విజయం ఖాయం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపు ఖాయం అని ఆ పార్టీ నాయకుడు ప్రవీణ్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూబ్లీహిల్స్ లో ఇంటింటికి తిరిగి కాంపైన్ చేస్తుండగా బీజేపీకి మంచి రెస్పాండ్ వస్తుందని, ప్రజలు బీజేపీ అభ్యర్థికే తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. నేను ప్రవీణ్ కుమార్ యాదవ్, భారతీయ జనతా పార్టీ. ఈరోజు బూత్ నంబర్ 92లో డాక్టర్ హరిచరణ్ గారు లీడర్షిప్లో, అట్లానే మహేందర్ యాదవ్ ఇక్కడ బూత్ కోఆర్డినేటర్, ఇంకోటి మన రవీందర్ గౌడ్ అన్న శక్తి కేంద్ర ఇన్ఛార్జ్. ఏ గడపకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే నినాదం, ఈసారి భారతీయ జనతా పార్టీ గెలిపిస్తాము, మన క్యాండిడేట్ దీపక్ అన్నని గెలిపిస్తామని ఒక్కటే హామీ ఇస్తున్నారు. సో ఇదే స్ఫూర్తిగా మేము చేసే 20 రోజులు పనిచేస్తున్నాము. ఇదే స్ఫూర్తిగా అందరు కార్యకర్తలు ముందుకు వెళ్తున్నారు. అండ్ ఉన్నది మనకు ఒక 4 రోజులు. ఈ 4 రోజులు కూడా డే నైట్ కష్టపడేసేసి బీజేపీ జెండా జూబ్లీ హిల్స్లో ఎగరేస్తాం. భారత్ మాత.